హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం శీతాకాలం ఎక్కువగా లభించే mamidi allam pachadi సంవత్సరం పాటు నిల్వ ఉండడానికి కావాల్సిన టిప్స్తో ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ఇక్కడ నేను మూడు వందల యాభై గ్రాముల మామిడి అల్లాన్ని తీసుకున్నానండి. మామిడి అల్లం పై చెక్కుని పీలర్తో పీల్ చేసేసుకుని ఎక్కువ వాటర్లో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోవాలండి. ఇలా కడిగిన మామిడి అల్లంను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న అల్లంను మనం ఒక రెండు గంటల సేపు ఎండలో పెట్టుకుంటే తడి అంతా ఆవిరైపోతుందండి. ఇలా రెండు గంటలు ఎండలో పెట్టుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. అలానే పావు కేజీ చింతపండు తీసుకోవాలండి. ఈ చింతపండులో ఈనెలు కానీ పిక్కలు కానీ పెంకులు కానీ లేకుండా శుభ్రం చేసుకోవాలి. గింజలతో ఉన్న చింతపండు కాకుండా నీట్గా ఉన్న చింతపండు తీసుకుంటే ఈనెలు అవి తీసుకోవడం ఇంకా ఈజీ అవుతుందండి. ఇలా శుభ్రం చేసుకున్న చింతపండులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్కి కరెక్ట్ మెజర్మెంట్ ఏముండదండి, చింతపండు మునిగేలాగా చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండును చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. చింతపండును కలుపుతూ ఉడికించుకోకపోతే అడుగున ఉన్న చింతపండు మాడిపోతుందండి. సో మనం కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, చింతపండు చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చింతపండుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక పొడిగా ఉన్న ఫ్రై ప్యాన్ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ నువ్వుల నూనె తీసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే వేరుశనగ నూనెతో అయినా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్లో ముప్పావు వంతు నేను ఈ ప్యాన్లో వేసుకుని కొంచెం వేడి చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఆరపెట్టుకున్న మామిడి అల్లంని వేసుకోవాలి. ఈ మామిడి అల్లంను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నువ్వుల నూనె కదండి, ఇలా వేడి చేస్తూ ఉన్నప్పుడు పొంగుతూ ఉంటుంది. సో కలుపుతూ వేడి చేసుకోవాలి. ఈ మామిడి అల్లంను మనం వేయించుకోవడానికి సుమారుగా పది నిమిషాల టైం పడుతుందండి. చక్కగా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన మామిడి అల్లంను ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారనివ్వాలండి. మనం తీసుకున్న మూడు వందల గ్రాముల మామిడి అల్లానికి పావు కేజీ బెల్లం పడుతుందండి. ఈ బెల్లంను సన్నగా తురిమి పెట్టుకోవాలి. అలానే ఒక గుప్పెడు కరివేపాకు రెల్లల్ని కూడా తీసుకోవాలండి. ఈ కరివేపాకుని రెల్లల నుంచి విడదీసి పెట్టుకోవాలి. ఈ వేడెక్కిన ఆయిల్లోనే మనం కరివేపాకును కూడా వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న కరివేపాకును కూడా ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మామిడి అల్లంను వేసుకోవాలండి. ఈ మామిడి అల్లంను కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న అల్లంను ఒక ప్లేట్లోనికి తీసుకోవాలండి. అలానే ఒక చిన్న గిన్నెడు వెల్లుల్లి రేకలను తీసుకోవాలి. ఈ వెల్లుల్లి రేకలు సుమారుగా ముప్పై ఐదు గ్రాములు ఉన్నాయండి. ఈ వెల్లుల్లి రేకలను ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. అలానే మనం క్రిస్పీగా వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి కోర్స్ పేస్ట్లా గ్రైండ్ చేసుకుని ఈ అల్లం ఉన్న ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్న చింతపండును యాడ్ చేసుకోవాలి. చింతపండును బాగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. చింతపండు బాగా గ్రైండ్ అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న బెల్లంని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నానండి. మీకు పింక్ సాల్ట్ అవైలబుల్గా లేకపోతే నార్మల్ అయోడైజ్డ్ సాల్ట్నైనా వాడుకోవచ్చు. ఈ సాల్ట్ కూడా ఈ చింతపండు మిక్చర్లో బాగా కలిసేలాగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నేను వంద గ్రాముల కారంని యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న కారం బాగా స్పైసీగా ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గించి వేసుకుంటున్నానండి, లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం పడుతుంది. మీరు స్పైసీనెస్ని చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ కారం కూడా బాగా కలిసేలాగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చింతపండు, కారం, ఉప్పు మిశ్రమాన్ని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి తురుమును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం, వెల్లుల్లి, కరివేపాకు ఈ పచ్చడిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ తగ్గిందండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ సాల్ట్, చిల్లీ పౌడర్ ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయించిన జీలకర్ర పొడిని వేసుకుంటున్నానండి. నేను జీలకర్ర, చింతపండు, బెల్లం వాటితో గ్రైండ్ చేయడం మర్చిపోయానని చివరికి పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే పచ్చి జీలకర్రని కూడా మిక్సీలో ఈ చింతపండుతో పాటుగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. మనం ముందుగా ఒక పావు గ్లాస్ ఆయిల్ని పక్కకు పెట్టుకున్నాం కదండి. ఆ ఆయిల్ని కూడా అల్లం వేయించుకున్న ఆయిల్లో వేసుకుని కొంచెం వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఈ ఆవాలు చిటపట్లాడుతూ ఉన్నప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపును చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక చిన్న వెల్లుల్లిపాయను కచ్చాపచ్చాగా దంచి తాలింపులో వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వెల్లుల్లి ఇంకా యాడ్ చేయలేదు. ఒక ఆరు వరకు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు మంచి సువాసన వచ్చేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడిని యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చడి ఆయిల్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ mamidi allam pachadi ఈ ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుందండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ mamidi allam pachadi ఒక సంవత్సరం వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఆయిల్ని సరిపడా వేసుకోవాలండి. సో ఇక్కడ నేను వేరొక కడాయి పెట్టుకుని ఇంకొక పావు కేజీ ఆయిల్ని లైట్గా హీట్ చేసుకుంటున్నానండి. ఈ హీట్ చేసుకున్న ఆయిల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని మరలా బాగా కలుపుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకుని ఈ mamidi allam pachadi సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండానే చక్కగా నిల్వ ఉంటుంది. ఈ మామిడి అల్లం పచ్చడిని మనం దోశ, ఇడ్లీ అట్లానే పెసరట్లో కూడా తిన్నా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు అందరూ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.